ఏం చేత్తన్నావు అమ్మమ్మ? మరి నువ్వు ఇడ్లీ తింటావా, పూరి తింటావా, దోశ తింటావా? ఏం తింటావు చెప్పు, తెత్తా. చెప్పవు. ఇడ్లా? సరే. నువ్వేం తింటావు? ఇడ్లీ తింటావా, పూరి తింటావా, దోశ తింటావా?
ఇడ్లీలు.
ఇడ్లా? ఓకే. నిఖిలు, ఏం తింటావా? ఇడ్లీ తింటావా, పూరి, దోశ, ఏం తింటావు చెప్పు. పూరా? సరే, ఓకే. నేనేం తింటానంటే నేను ఇడ్లీ తింటాను, ఇడ్లీ తెచ్చుకుంటా. చెప్పులు. రెండు ఇడ్లు, రెండు పూరీలు ఇవే ఉన్నాయండి. అయిపోయింది. మా ఊరు పక్కన ముప్పైపల్లి కాడికి రావాలి. ఇడ్లీ, వడ, పూరి ఏది కావాలన్నా. ఇప్పుడు ఊళ్ళో నుండి వెళ్దాం చూడండి. నిఖిలు! నిఖిలు! నిఖిలు, బంగారు తల్లికి ఇచ్చినాయి. అమ్మమ్మ! దా! అమ్మమ్మ! ఒకసారి దా! అమ్మమ్మని దియ్యి. అమ్మమ్మ, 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 అమ్మమ్మని రమ్మని పో, చిన్న తల్లి. అమ్మమ్మని రమ్మని పో. నిఖిల్, నీదే ఇది. <laughs> నీ పూరే. నిఖిల్ పూరి తినే. గిన్నెలు వేసుకుంటావా? తిను, ఎట్లున్నది తిని చూడు. తిని చూడు. తినే నిఖిల్. తిను. ఎట్లున్నది? ఎట్లున్నది? కమ్మ. నమ్ నమన్. చింపు. తీసుకో అది. తీసుకొని తిందాం పట్టుండిగా, నాదిది.